శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, ఆశ్వయుజ మాసం, శుక్లపక్షం, శరత్ ఋతువు, నవమి, బుధవారం, అక్టోబర్ 1వ తేదీ.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన swarnagiri SriVenkateswaraSwamy వారికి ప్రాతకాలంలో అర్చక స్వాములు సుప్రభాత సేవను విశేషంగా నిర్వహించడం జరిగింది.
తవ సుప్రభాతమరవిందలోచనే విధిశంకరేంద్ర వనితా విరచితే అత్యాద్రి సప్తరుషయः సముపాస సంధ్యా ఆదాయ పాదుకమర్చయితుం.
సుప్రభాత సేవ అనంతరం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు 33 కోట్ల దేవతలు కొలువు తీరినట్టి గోపృష్ఠ దర్శనాన్ని చేయించడం జరిగింది. ఈరోజు 5:45 SriVenkateswaraSwamy వారికి నిత్యారాధన నిమిత్తం అర్చక స్వాములు వేద మంత్రోచ్చారణలతో సువర్ణ బిందె తీర్థమును బంగారు బావి నుండి తీసుకువచ్చారు. ఉదయం 7 గంటలకు SriVenkateswaraSwamy వారిని మణిమయ శోభిత స్వర్ణాభరణాలతో పరిమళ భరిత పుష్పమాలలతో శోభాయమానంగా అలంకరించి సహస్ర నామార్చన సేవను ఘనంగా నిర్వహించారు.
ఈరోజు బుధవారం సందర్భంగా swarnagiri SriVenkateswaraSwamy వారి దివ్య పాదార విందములకు 108 బంగారు అష్టదళ పద్మ పుష్పాలతో శ్రీ స్వామివారికి అష్టోత్తర శతనామాలతో అష్టదళ పాద పద్మార్చన సేవ చేయడం జరిగింది. భక్తులు SriVenkateswaraSwamy వారిని దర్శించుకుని ఆనందపరవశులైనారు. దసరా శరన్నవరాత్రోత్సవాల్లో భాగంగా swarnagiri SriVenkateswaraSwamy వారి దివ్యక్షేత్రం కడు రమణీయంగా వెలుగొందుతున్నది. దసరా ఉత్సవాలలో 9వ రోజైన శ్రీ పద్మావతి అమ్మవారిని పాలు, పెరుగు, తేనె వంటి విశేష ద్రవ్యాలతో అభిషేకించారు.
గోవింద అంతశ్చారిరోధన అస్య ప్రాణ గోవింద గోవింద ఆయంగో ప్రశ్నే గోవింద యస్సరింద్ర.
ఓం దేవసత్వాస అశ్వినో
దసరా శరన్నవరాత్రోత్సవాల్లో భాగంగా 9వ రోజు పద్మావతి అమ్మవారికి హవనం నిర్వహించారు.
జై బోల్ మహాలక్ష్మీ మాయి కీ జై. 11, 12.
ఉదయం 10:30 జగదేక చక్రవర్తి అయిన శ్రీ పద్మావతి గోదాదేవి సమేత SriVenkateswaraSwamy వారికి పట్టు పీతాంబరాలు ధరింపజేసి నవరత్న ఖచిత స్వర్ణాభరణాలతో పరిమళ భరిత పుష్పమాలలతో అలంకరించి శ్రీ స్వామివారికి నిత్య కళ్యాణ మహోత్సవాన్ని అర్చక స్వాములు అంగరంగ వైభవంగా నిర్వహించారు. భక్తులు శ్రీవారి కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగగా తిలకించారు.
శ్రీనివాసాయ మంగళం. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి ధాని సకత్మంత్రేణ ద్విస్తోష్ణీం ఓముత్సృజత గోవింద. హిమాలయ నేపాల కేరళ చోళ పాంచాల సింహళ మలయాళ తిమ్మల.
ప్రతిరోజు స్వర్ణగిరిలో అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడి అన్నప్రసాద వితరణలో భాగంగా ఈరోజు సుమారు 3000 మందికి పైగా భక్తులు నిత్యాన్న ప్రసాదాన్ని స్వీకరించారు.
సాయంత్రం 6:30 పద్మావతి అమ్మవారిని మాడ వీధులలో శోభాయమానంగా ఊరేగిస్తూ భక్తుల గోవింద నామ స్మరణలతో మేళ తాళ మృదంగ మంగళ ధ్వనుల మధ్య శ్రీ పద్మావతి అమ్మవారికి తిరువీధి ఉత్సవ సేవను ఘనంగా నిర్వహించారు.
తిరువీధి ఉత్సవ సేవ అనంతరం పద్మావతి అమ్మవారిని దేదీప్యమానంగా వెలుగుతున్న సహస్ర దీప కాంతుల మధ్య ఊయలలో ఆసీనులై భక్తులకు దర్శనమిచ్చారు. అర్చక స్వాములు వేద మంత్రోచ్చారణలతో శ్రీ పద్మావతి అమ్మవారిని అర్చించి కర్పూర మంగళహారతులు సమర్పించారు. భక్తులు నయనానందకరంగా శ్రీ పద్మావతి అమ్మవారిని దర్శించుకున్నారు.
సప్తలోకి నిర్వాహ కోరికతనే మకటాక్షలీల.
దసరా శరన్నవరాత్రోత్సవాల్లో భాగంగా 9వ రోజైన పద్మావతి అమ్మవారికి సహస్ర కుంకుమార్చన సేవను అర్చక స్వాములు విశేషంగా నిర్వహించారు.
వక్షస్థలస్థితాయ నమః. ఆకారత్రయసంపన్నాం అరవింద నివాసిని.